ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ మరియు ఇండియా అండర్ నైన్టీన్ జట్ల మధ్య జరిగిన ఐదు వన్డే మ్యాచ్ల సిరీస్లో తొలి మ్యాచ్ గురించి మనం ఈ రోజు మాట్లాడుకుందాం. జూన్ ఇరవై ఏడున జరిగిన ఈ మ్యాచ్లో యంగ్ ఇండియా ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో యువ ఆటగాళ్ల ప్రతిభ, ఉత్సాహం మరియు ఆట తీరు అభిమానులను ఆకట్టుకున్నాయి. మొదట బ్యాటింగ్కు దిగిన ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టు నూట డెబ్బై నాలుగు పరుగుల వద్ద ఆలౌట్ అయింది. ఓపెనర్ బిజే డౌఫిన్స్ పద్దెనిమిది పరుగులు చేయగా ఐజాక్ మొహమ్మద్ ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై రెండు పరుగులతో రాణించాడు. అయితే జట్టులో అత్యధిక స్కోరర్గా నిలిచిన రాకీ ఫ్లింటాఫ్ తొంభై బంతుల్లో యాభై ఆరు పరుగులు చేసి ఇంగ్లాండ్ ఇన్నింగ్స్కు ఆసరాగా నిలిచాడు. కానీ భారత బౌలర్లు ముఖ్యంగా కనిష్క చౌహాన్ ఇంగ్లాండ్ బ్యాటింగ్ను కట్టడి చేశాడు. కనిష్క మూడు కీలక వికెట్ల పడగొట్టి భారత్కు ఆధిపత్యం చేకూర్చాడు. ఇతర బౌలర్లు కూడా ఒత్తిడి చేస్తూ ఇంగ్లాండ్ను తక్కువ స్కోరుకే కట్టడి చేశారు. ఇక నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన భారత అండర్ నైన్టీన్ జట్టు కేవలం ఇరవై నాలుగు ఓవర్లలోనే ఈ లక్ష్యాన్ని సునాయాసంగా సాధించింది. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన వైభవ్ సూర్యవంశీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. కేవలం పంతొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు, ఐదు సిక్సర్లతో నలభై ఎనిమిది పరుగులు చేసి అభిమానులను ఉర్రూతలూగించాడు. అతడి ఆక్రమణాత్మక బ్యాటింగ్ ఇంగ్లాండ్ బౌలర్లను చెల్లాచెదురు చేసింది. వైభవ్తో పాటు అభిజ్ఞాన్ కుండు కూడా ముప్పై నాలుగు బంతుల్లో నలభై ఐదు పరుగులతో నాటౌట్గా నిలిచి జట్టును విజయ తీరాలకు చేర్చాడు. రాహుల్ కుమార్ ఇరవై ఐదు బంతుల్లో పదిహేడు పరుగులు చేసి సపోర్ట్ చేశాడు. కానీ వైభవ్, కుండు లేకపోతే భారత బ్యాటింగ్ లైనప్ కాస్త ఇబ్బంది పడేది. ఇంగ్లాండ్ బౌలర్లలో ఎంఎం ఫ్రెంచ్ రెండు వికెట్లు తీసినప్పటికీ భారత బ్యాట్స్మెన్లను ఆపలేకపోయాడు. ఈ మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ యొక్క ఆకర్షణీయ బ్యాటింగ్, కనిష్క చౌహాన్ యొక్క అద్భుతమైన బౌలింగ్ మరియు అభిజ్ఞాన్ కుండు యొక్క స్థిరమైన ఇన్నింగ్స్ భారత్కు ఈ సులభ విజయాన్ని అందించాయి. ఈ సిరీస్లో భారత యువ ఆటగాళ్లు మరెన్నో అద్భుత ప్రదర్శనలతో రాణిస్తారని అభిమానులు ఆశిస్తున్నారు.